జనం బాట సంబరాలలో కవితక్క జోరుగా ఉత్సాహంగా నిజామాబాద్ నుంచి మొదలుపెట్టి రాష్ట్రం మొత్తం తిరిగి తన ముఖ్యమంత్రి పదవే లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అయితే నిజామాబాద్లో టీఆర్ఎస్ సామాజిక వర్గాలలో కవితక్కకు వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడడం జరిగింది. కొంతమంది చాలా సానుకూలంగా స్పంది స్పందించడంతో పాటు కవితక్కకు సపోర్ట్ ఉండి ఈ జాగృతిని జనంలోకి తీసుకెళ్ళి జన జాగృతిని కాస్త జనం జాగృతిగా మార్చే బాధ్యత మాది అని జాగృతికి సంబంధించిన సభ్యులందరూ కవితక్కకు హామీ ఇచ్చినట్టుగా అర్థమైంది. అయితే కవితక్కలో ఆనందం రెట్టింపు కావడానికి గల కారణం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చీలికలుగా అయిపోయారు. ఇప్పుడు కవితక్క వర్గం సపరేటు, మిగతా బీఆర్ఎస్ టీం అంతా సపరేట్గా రెండు వర్గాలుగా మారిపోయింది. ఈ మొదటి వర్గం కవితక్క ముఖ్యమంత్రి చేసేంత వరకు ఈ జాగృతి సమితి పోరాటం ఆగదు అనేది కవితక్క చెప్తున్న మాట. రాబోయే రోజులలో ఏం జరుగుతుందో, నిజంగానే మరి కవిత సీఎం అవుతుందా లేదంటే కేటీఆర్ సీఎం అవుతాడా ఎవరనేది జనమే తేల్చే అవకాశం ఉంది.